హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో శనగల ప్రసాదం చేశానండి. మనము గణపయ్యకు పెట్టుకోవచ్చు ప్రసాదం లాగా, అమ్మవార్లకు కూడా పెట్టుకోవచ్చు అండి. చాలా ఈజీ ప్రాసెస్. నేను నైటే నానబెట్టుకున్నాను. నైట్ నానబెట్టుకుంటే మనకు శనగలు మంచిగా కుక్ అవుతాయి. కనీసం ఒక 4 గంటలన నానాలండి. తర్వాత ఇలా కుక్కర్లోకి తీసుకోవాలి. ఒక 3-4 విజిల్ పెట్టుకోవాలండి. చూడండి, మంచి కుక్ అయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని స్ట్రెయినర్లోకి తీసుకోవాలి. ఒక ప్యాన్ తీసుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక 2 ఎండుమిర్చి వేసుకున్నాను, ఒక 4 పచ్చిమిర్చి వేసుకున్నాను. కరివేపాకు వేసుకోవాలి. చిటికెడు పసుపు వేసుకున్నాను. ఇప్పుడు శనగల్ని వేసుకోవాలండి. ఒక 2 లేదా 3 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోవాలండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి, మనము ఈజీగా చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. Thank you watching.